అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. రేపు టిఫిన్కి ఏం వేద్దాము అనేసి ఆలోచిస్తుంటే ఇంకా మా వారు వచ్చేసి పెసరట్టు అయితే వేయమన్నారు. నేను పెసరట్టు వేసి కూడా చాలా నెలలు అయిపోయింది అనేసి చెప్పొచ్చు. ఇంకా ఈరోజు పెసరట్టు వేద్దాము అనేసి డిసైడ్ అయ్యాను. పెసరట్టు వేయాలి అనేసి అంటే ముందుగా మనం నైటే పచ్చ పెసలు అన్నవి నానబెట్టుకోవాలి కదండి. ఇప్పుడైతే నేను వాటిని అయితే నానబెట్టేస్తాను. నేను చేసే విధానం ఎలా ఉంటుందో చూడండి. మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే కనుక మీరు మాత్రం ఇలాగ అయితే తప్పకుండా చేయండి. ఏం లేదు, మీరు కనుక ఇలా చేశారు అనేసి అంటే నాకు కూడా మోటివేషన్గా ఉంటుందన్నమాట. మరికొన్ని వీడియోస్ చేయాలి అనేసి నాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి నేనైతే ఈ రిక్వెస్ట్ అన్నది చేస్తున్నాను. ఇప్పుడైతే నేను పెసరపప్పు నానబెడతాను. ఒకసారి మీరు కూడా చూసేసేయండి. నేను చేసే విధానం కరెక్టో కాదో ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేయండి. ముందుగా ఇక్కడ పెసరపప్పు నానబెట్టుకోవటం కోసం అయితే నేను ఒక బౌల్ తీసేసుకున్నాను. ఆ బౌల్లోకి ఒక పెద్ద గ్లాస్ అయితే నేను పచ్చ పెసలు తీసుకున్నాను. అలానే అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ కన్నా కొద్దిగా తక్కువ అయితే నేను రైస్ తీసేసుకున్నాను. ఇది వాష్ చేసుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక 8 అవర్స్ అన్నా నానబెట్టుకోవాలి మనం పప్పు అన్నది. నేనైతే ఓవర్ నైట్ అయితే నానబెట్టేస్తాను. ఇక్కడ నైట్ మొత్తం నానబెట్టేసాము అనేసి అంటే మనకి మంచిగా పెసర్లు అన్నవి నానతాయి కాబట్టి ఇలా అయితే నేను నానబెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మనకి పెసలు అయితే చూడండి ఎంత మంచిగా నానినాయో. ఇలా చేతితో ఇలా పట్టుకున్నాము అంటేనే విరిగిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఆ వాటర్ తీసేసి మళ్ళీ వేరే వాటర్ వేసేసుకొని ఇప్పుడైతే మిక్సీ వేసేసుకోవాలి. ఎందుకంటే ఆ వాటరు నైట్ అంతా ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ని అయితే తీసేస్తాను. తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని ఇక్కడైతే నేను మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. అదే మనం ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నట్టయితే గ్రైండర్లోకి వేసుకోవచ్చు. మనం పెసరట్టు అన్నది ఎక్కువగా అయితే తినలేము కాబట్టి నేను ఒక గ్లాస్ మాత్రమే ఇక్కడ పెసరు అన్నవి వేసేసుకున్నాను. పచ్చ పెసలు అయితే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మిక్సీలోకి నేను పెసర్లు అలానే రైస్ కూడా వేసేసుకొని ఒక 4 గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. ఒక 2 ముక్కలు వచ్చేసి ఇక్కడ నేను అల్లం అయితే వేసుకున్నాను. అలానే 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి జీలకర్ర కూడా వేసేసుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి నేను సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని ఇక్కడ ఫైన్ పేస్ట్ లాగా అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇంకా తర్వాత నెక్స్ట్ కూడా నేను దీంట్లోకి పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను.
మనకి ఎప్పుడైనా కానీ పెసరట్టులోకి అల్లం చట్నీ అలానే పల్లీ చట్నీ అయితే బాగుంటుంది. కాకపోతే ఇంట్లో వాళ్ళు పల్లీ చట్నీ తింటారు కానీ అల్లం చట్నీ అయితే పిల్లలు తినరు. కాబట్టి ఈరోజు నేను పల్లీ చట్నీ అయితే ఈ విధంగా చేస్తున్నాను. నా స్టైల్లో నేనైతే ఈ విధంగా పల్లీ చట్నీ అన్నది ప్రిపేర్ చేసేస్తాను. ఎటువంటి ఆయిల్ లేకుండా నేను ఇక్కడ పల్లీలు అన్నవి డ్రై రోస్ట్ అయితేనే చేసేసుకుంటాను. డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వాటిల్లోకి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు గ్రీన్ చిల్లీని అయితే నేను ఫ్రై చేసేసుకుంటాను. వీటిని కూడా ఆయిల్ అన్నది ఏమి యూజ్ చేయను. ఇప్పుడు ఇవి కలర్ అయితే చేంజ్ అయిపోయినాయి కదండి మనకి. ఇక్కడ నేను మిక్సీలోకి వేసుకోవటం కోసం అనేసి ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను, జీలకర్ర అలానే చిన్నులపాయలు కూడా వేసేసుకొని నేను మిక్సీ అన్నది వేసేసుకుంటాను. ఇక్కడ ఎటువంటి వాటర్ అన్నవి యూజ్ చేయకుండా ముందుగా నేనైతే మిక్సీ వేసుకుంటాను. తర్వాత నేను పల్లీల్లోకి కొద్దిగా వాటర్ అన్నవి యూజ్ చేసుకుంటూ నేను ఇక్కడైతే చట్నీ అన్నది ప్రిపేర్ చేసేసుకుంటాను. చూడండి, చట్నీ అన్నది అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ నేను తాలింపు అన్నది వేసేస్తాను. తాలింపు వేసాము అనేసి అంటే మనకి ఇంకా టేస్ట్ అన్నది చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ నేను పల్లి చట్నీ చేసినప్పుడు తాలింపు అన్నది వేస్తూ ఉంటాను. కొందరైతే తాలింపు అయితే వేయరు, నేనైతే వేస్తూ ఉంటాను. ఈ తాలింపులోకి ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసేసుకున్నాను. అలానే ఇక్కడ నేను ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఎండుమిర్చి ఇవన్నీ మనకి కలర్ అన్నది చేంజ్ అవ్వాలన్నమాట. కలర్ చేంజ్ అయితేనే చాలా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ ఈ విధంగా అయితే నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ కరివేపాకు అన్నది యూస్ చేయాలి. చూడండి, ఈ విధంగా మనకి తాలింపు అన్నది ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నేను ఇక్కడ కరివేపాకు అన్నది వేసుకున్నాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లి చట్నీ అయితే ఉంది కదా, అదైతే వేసేసుకున్నాము. వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నాము అంటే మనకి లమ్స్గా ఫామ్ అయినట్టు ఉంటుంది. కాబట్టి నేను తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాతే వేసుకుంటూ ఉంటాను. చూడండి, ఈ విధంగా మనకి పెసరట్టు అన్నది ప్రిపేర్ చేసేసుకోవాలి. పెసరపిండి మనం దోసల పిండి చేసుకున్నట్లుగా అయితే చేసుకోవడానికి వీలు ఉండదండి. కాబట్టి ఈ విధంగా మనకి థిక్గా ఉండాలి పెసర పిండి అన్నది. కాబట్టి ఇక్కడ నేను ప్యాన్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను పెసరట్టు అన్నది వేయటం స్టార్ట్ చేసేసాను. మనం పెసరట్లోకి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అలానే పుదీనా వేసాము అనేసి అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కాబట్టి పెసరట్టులోకి అయితే ఇలాగా నేనైతే ఆనియన్స్ అనేవి ఎక్కువే వేస్తూ ఉంటాను. ఇప్పుడు వీటిని అయితే మనం ఆల్రెడీ దోశలకైతే ఎలా వేసుకుంటూ ఉంటామో అలానే ఇక్కడ మనం పెసరట్లు అన్నవి ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఒక సైడ్ కాలితే సరిపోతుందనమాట. టూ సైడ్స్ కాలాల్సినంత అవసరం ఏమి ఉండదు. మనకు ఆనియన్స్ చాలా క్రిస్పీగా ఉంటవి. చూడండి, మనకి రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్ పెసరట్టు అన్నది మనం వేడివేడిగా తింటేనే బాగుంటూ ఉంటుంది కాబట్టి నేను పిల్లలు తింటూ ఉన్నారు వేస్తూ ఉన్నాను అనమాట. ముందుగా మా హస్బెండ్ అయితే ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఆయనకైతే ముందు వేసి ఇచ్చేసాను. ఇంకా తర్వాత పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారు, పిల్లలకైతే వేసి ఇచ్చేస్తున్నాను. ఆనియన్ పెసరట్టు అయితే చాలా టేస్టీగా వచ్చిందనమాట. పిల్లలైనా పెద్దలైనా కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇలాగా వేడివేడిగా ఆనియన్ పెసరట్టు అన్నది ఇంట్లో వాళ్ళకి వేడి వేడి ఆనియన్ పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట. మనం ఎప్పటికప్పుడు సర్వ్ చేసుకుంటేనే సరిపోతుంది. ఈ పెసరట్టు అన్నది మనకి నిలువైతే ఉండదు పిండి కాబట్టి అప్పటికప్పుడు రెడీ మిక్స్ చేసుకొని మనం వేసుకొని తింటేనే డైజెషన్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. బాయ్.